మా నువ్వేం చెప్పాలనుకున్నా కూడా నాకే చెప్పు. నువ్వు తనకి ఏం చెప్పినా కూడా వేరేలానే తీసుకుంటుంది, అనవసరమైన గొడవలు అవుతున్నాయి.
వదిలేరా, నేనేం చెప్పను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
మా అలా ఏం లేదు మా, నేను తనకి ఇప్పుడు చెప్పాను.
సారీ అత్తమ్మ, నేనేదో అలవాట్లు అక్కడ పెట్టేశాను. నాకు నిజంగా తెలియదు అక్కడ పెట్టకూడదని.
పెద్దలేదని చెప్తే ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోవాలి, ఇలా తలతిక్కగా వాదించకూడదు.
మా సారీ చెప్తుంది కదా మా, ఏదో తెలియక చేశానంటుంది కదా.
ఏమ్మా, మీ ఆయన చెప్తేనే వింటావా, నేను చెప్తే వినవా?
అలా ఏం లేదు.
నువ్వేం చెప్పినా కోపంతో చెప్పినట్టే ఉంటుంది, నేను చెప్తే అర్థమయ్యేలా చెప్తా.
ఏమోరా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నాకు మాట్లాడటం రాదు.
అరే